నా పేరు పుట్టా శ్రీనివాస్ ఆర్య, గద్వాల్, తెలంగాణ. సార్, మీరు వేదము పట్ల, యజ్ఞం పట్ల ప్రపంచానికి పరిచయం చేస్తున్నందుకు, అనేక మందికి వేదము యజ్ఞం పట్ల శ్రద్ధ కలిగి సత్య సనాతనమైన వైదిక ధర్మాన్ని ప్రచారం చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు సార్. సార్, నా ప్రశ్న, అథర్వణ వేదంలో ప్రాణసూక్తం గురించి కొద్దిగా వివరించండి. అదేవిధంగా ప్రాణం జడమా చేతనమా, దీని గురించి పూర్తిగా విపులంగా వివరించాలని కోరుకుంటూ ఓం నమస్తే సార్, ధన్యవాదాలు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Srinivas Arya గారు, మీరు ప్రాణ సూక్తం గురించి అథర్వణ వేదంలో అడిగారు. ప్రాణం గురించి చాలా చోట్ల ఉంది. ఒక 3 మంత్రాలు షష్ఠ మండలంలో 92వ సూక్తంలో ఉన్నాయి. వీటి అర్థము కాస్త క్లిష్టమైంది. ఎవరు పడితే వాళ్ళు ఏదో బుక్కుల్లో రాశారు. కానీ విషయం ఏంటంటే, ప్రాణము మొట్టమొదట మీకు ప్రాణము జడమా చైతన్యమా తేల్చేద్దాం. ప్రాణము జడమండి, చైతన్యం కాదు. చైతన్యము అంటే బుద్ధి కలిగి ఉండాలి. సో ప్రాణానికి బుద్ధి ఉండదండి. ఈ ప్రాణం అన్నది మనకి శరీరంలో చాలా ఇంపార్టెంట్ది. ఒకానొక ఉపనిషత్తులో కొంత వర్ణన చక్కగా ఉంది. అదేంటంటే, ఇంద్రియాలన్నీ మేము గొప్ప అంటే మేము గొప్ప అని చెప్పి తగులాడుతుంటాయి. అప్పుడు ఇంద్రియాలు కన్ను నేను గొప్ప అంటుంది. అయితే కన్ను నువ్వు లేకపోతే ఏమవుతుంది శరీరానికి చూద్దామంటే, శరీరానికి ఏం కాదు, శరీరం అలానే ఉంటుంది. సో చెవులు లేకపోతే ఏమవుతుందంటే శరీరం అలానే ఉంటుంది. అలా ఒక్కొక్క అవయవాన్ని తీస్తున్న కొద్దీ అప్పుడు శరీరం అలానే ఉండడం చూసి ప్రాణం అంటుంది, సరే ఇక నేను వెళ్తాను, మీతో నాకు పని లేదనుకుని వెళ్తూ ఉంటే వాటి ప్రాణంతో పాటు అన్ని ఇంద్రియాలు కూడా కదిలి వెళ్ళిపోతుంటాయి. అప్పుడు అన్ని ఇంద్రియాలకు అర్థమవుతుంది, ప్రాణం లేనిదే మనం లేము అని. కాబట్టి మనం కాదు గొప్ప, ప్రాణమే గొప్ప అని చెప్పి తేలుస్తాయి అన్నమాట శరీరానికి. సో ఇదొక కథారూపంలో ఉంటుంది, అది బాగుంటుంది. కానీ ప్రస్తుతం అయితే ప్రాణం అన్నది ఉంటేనే శరీరం ఉంటుంది, లేకపోతే ఉండదు. సో ఈ ప్రాణం గురించి షష్ఠమండలంలో 92వ సూక్తంలో 3 మంత్రాలు వర్ణన ఉంది. వాటిలో ముఖ్యంగా ఏంటంటే ప్రాణాన్ని రాజుతో పోలుస్తూ చెప్పబడుతుంది. రాజు రాజ్యానికి ప్రాణం, రాజు లేకపోతే ప్రాణం లేదు, ఆ రాజ్యమే లేదన్నమాట ఇంకా. సో అదే అర్థము. సో ఈ ప్రాణము అశ్వంలాగా పరిగెడుతూ ఉండాలి.
ఈ ప్రాణము హృదయంలో విపరీతమైన వేగంతో పరిగెడుతూ ఉండాలి, స్థిరంగా ఉండకూడదు. అలానే ఈ ప్రాణము డేగలాగా ఎగరాలి. ఇవన్నీ కూడా వర్ణన ఉంది. సో అశ్వము, డేగ, హృదయము ఇవన్నీ కూడా వర్ణన ఈ మంత్రాల్లో ఉంది. వీటి విపుల వ్యాఖ్యానము మనము మళ్ళొకసారి మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే ఇదండి. సో ప్రాణం అన్నది జడము, చైతన్యం కాదు. ఆ ప్రాణము శరీరంలో ఉండదలుచుకుంటే కనుక ఈ అథర్వణ వేదంలో అనేక మంత్రాలు ప్రాణం గురించి ఉన్నాయి. సో డేగలాగా ఎగరటం ఏంటి, ప్రాణం ఎగురుతుందా ఎక్కడన్నా? అశ్వంలాగా పరిగెత్తడం ఏంటి, ప్రాణం అశ్వంలాగా పరిగెడుతుందా? ఇలాంటి ప్రశ్నలు ఉదయిస్తాయి మనకి. సో వాటికి సమాధానం ఏంటంటే యోగాభ్యాసం ద్వారా మనము ప్రాణాన్ని డేగలాగా ఎగిరించవచ్చు, సాధ్యం అది. అలానే అశ్వంలాగా పరిగెత్తించవచ్చు, అది సాధ్యమే. సో ఒక రాజు ఎలా అయితే నియంతగా ఉంటాడో ప్రాణం ఈ శరీరానికి నియంత. సో ఆ ప్రాణం ఉన్నంతకాలమే శరీరం ఉంటుంది, లేకపోతే ఉండదు. సో అలా మనం భావించి ఈ ప్రాణాన్ని మనం పోషించాలి. ప్రాణాన్ని పోషించే బాధ్యత మనదే. సో ఇలా యోగాభ్యాసం ద్వారా మనము చాలా వేగంగా ఉండవచ్చు, అలానే ఎగరనూ వచ్చు, రెండునూ సాధ్యమే. సో ప్రాణము అది చేయగలుగుతుంది. సో యోగులు కొంతమంది గాలిలో తేలుతుంటారు అంటే అది ఆ ప్రాణ సహాయంతోనే వాళ్ళు అలా చేయగలుగుతారు. ఇది సాధ్యమండి. కాకపోతే మనం సాధ్యమని అని మాటలు చెప్పకుండా నిరూపణకి వెళ్ళాలి. నిరూపణకి వెళ్ళాలంటే మనమే ఆ సాధన చేసి చూపించాలి. సో చేసి చూపిస్తే అప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. సో అందుకని ప్రాణం అన్నది ఉత్కృష్టమైనది, ప్రాణము లేనిదే మనం ఉండలేము. అయితే ఇంకొక చోట ఋషులు ఏం చెప్పారంటే అన్నమే ప్రాణము, ప్రాణమే అన్నం. సో అన్నం ఉన్న చోట ప్రాణం ఉంటుంది, ప్రాణం ఉన్న చోట అన్నం ఉంటుంది. ఈ రెండు కూడా. అన్నం లేనిదే ప్రాణం ఉండలేదు, ప్రాణం లేనిదే అన్నము ఉండదు. ఈ రెండు అన్నమాట. సో ఈ రెండు ద్వంద్వాలు అన్నమాట. సో అన్నము ప్రాణము. సో అన్నాన్ని ప్రాణంతో పోలుస్తాం, ప్రాణాన్ని అన్నంతో పోలుస్తాం. పోల్చినప్పుడు అన్నం లేనిదే ప్రాణం ఉండదు కాబట్టి అన్నమే ప్రాణము అనేస్తూ ఉంటారు. సో ప్రాణమే అన్నము అనరు, కానీ అన్నమే ప్రాణము అంటారు. సో ఇది విశేషం అన్నమాట. అన్నం ఉంటేనే ప్రాణం ఉంటుంది. సో ఇది మనం గుర్తుపెట్టుకొని శరీరానికి అన్నాదుల్ని అందించి ప్రాణాన్ని నిలబెట్టాలి అని కూడా తెలుస్తుంది అనమాట. సో ప్రతి అవయవంలోకి ప్రాణం వెళ్ళాలి. సరిగ్గా వెళ్తే కానీ మనకి అవయవాలు పనిచేయవు. ప్రాణం బంధింపబడకూడదు. ఎక్కడా కూడా ప్రాణం బంధింపబడకుండా సరిగ్గా ఫ్లో అవుతూ ఉంటుందో అక్కడ ఆ అవయవం చక్కగా పనిచేస్తుంది, లేకపోతే పనిచేయదు. చాలా సింపుల్ స్టోరీ. సో రక్తం కనుక గడ్డ కట్టిందనుకోండి ఎక్కడన్నా, ఆ అవయవానికి దెబ్బ తగిలినట్టే లెక్క.
సో గడ్డ కట్టకుండా నిత్యము ఆ ప్రాణము స్రవిస్తూ ఉండాలి అని మనం కోరుకోవాలి. గుండె, ఎస్పెషల్లీ గుండె గురించి చెప్పబడింది అనమాట. సో అలానే డేగలాగా ఎగురుతుందని చెప్పబడింది. సో ఇవన్నీ కూడా తెలుసుకొని అశ్వంలాగా పరిగెత్తటము, డేగలాగా ఎగరటము, ఇలా మనం హృదయానికి సంబంధించిన ఆ మూడు మంత్రాల్లోనూ రాజు గురించి ఎక్స్ప్లెనేషను, ఆ రాజుకి ఈ ప్రాణానికి కంపారిజను ఈ మంత్రాల్లో చూడవచ్చు. సో ఇది జడ పదార్థము. ప్రతిదీ ప్రపంచంలో అన్నీ కూడా జడ పదార్థాలే, రెండు తప్పితే. ఒకటి జీవాత్మ, ఇంకోటి పరమాత్మ. ఈ రెండు ఆత్మలు మాత్రమే చైతన్యం కలిగినవి, మిగతావన్నీ కూడా జడములే. ప్రకృతి కూడా జడమే కదండి. సో ప్రకృతి నుంచే ప్రాణం తీసుకొస్తాం. సో దేర్ఫోర్ మనకి ప్రాణం జడము అన్న దానిలో ఎట్టి సందేహము ఉండకూడదు. సో ఇంకా కావాలంటే మనము ప్రాణం గురించి మిగతా సూక్తాలను కూడా మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకొని వాటిలో ఏమున్నాయో కూడా తెలుసుకోవచ్చు. తెలుసుకోవడానికి ప్రాక్టికల్గా అప్లై చేయాలి. యోగాభ్యాసం చేసి ఇది సాధ్యమా కాదని తెలుసుకోవాలి. వేదంలో చెప్పబడింది అంటే అది సాధ్యము అని అర్థం అనమాట. సో సాధ్యాసాధ్యాలను తెలుసుకొని మనము ప్రయత్నం చేయడం మంచిది. వేదాన్ని గనక మనము పరిశీలిస్తే ఏ ఏ మంత్రాలు ఉన్నాయో, ఎలా ఉన్నాయో వాటిని గనక మనము ప్రయోగాత్మకంగా తెలుసుకుంటే చాలా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అదండి శ్రీనివాసార్య గారు, మీ ప్రశ్నకు సమాధానం వచ్చాయని అనుకుంటున్నాను. ఉంటానండి. ఓ.